శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం 2023 డిసెంబర్ 16 నుంచి డిసెంబర్ 31 వరకు వృషభ రాశి ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ఎప్పటికప్పుడు వృషభ రాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే డిసెంబర్ 16 నుంచి 31 వరకు వృషభ రాశి వారికి సంబంధించి ఆర్థిక వ్యవహారాలు సంతృప్తినిస్తాయి. దీర్ఘకాలిక రుణ సమస్యల నుంచి బయటపడతారు. కుటుంబ సభ్యులతో ఆలయాలు సందర్శిస్తారు. ఇంట బయట చిత్రమైన సంఘటనలు చోటు చేసుకుంటాయి. వ్యాపారాలలో ఆశించిన లాభాలు అందుతాయి. నూతన వ్యాపారాలకు పెట్టుబడులు అందుతాయి. ఉద్యోగాలలో ఉన్నత పదవులు లభిస్తాయి. అన్ని రంగాల వారు నూతనోత్సాహంతో ముందుకు సాగుతారు. చివరిలో ఊహించని ఖర్చులు ఉంటాయి. ఆరోగ్య సమస్యలు కొంత బాధిస్తాయి. గృహ నిర్మాణ ఆలోచనలు వెంటనే అమలు చేస్తారు. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. స్థిరాస్తి వివాదాలు ఒక కొలిక్కి వస్తాయి. ఆంజనేయ స్వామి ఆరాధన చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు.